నిన్నగాక మొన్న ట్వంటీ సెకండ్ మార్చి రోజు అకాల వర్షణ అకాల వర్షాలు పడడం ద్వారా మా మాడుగుల మండలం కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో దాదాపుగా నాలుగు వేల ఎకరాలు దాదాపుగా నాలుగు వేల ఎకరాల మొక్కజొన్న ఈ ఈదురుగాలు రావడం నుంచి పడిపోయినది అధ్యక్ష. ఇక్కడనే గౌరవ హానరబుల్ అగ్రికల్చర్ మినిస్టర్ గారు కూడా ఉన్నారు, తుమ్మల నాగేశ్వర్ గారు పెద్దలు. మరి ఆఫీసర్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టుగా ఇక్కడికి వస్తున్నప్పుడు తెలిసినది. అక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్స్తో మాట్లాడితే మరి పంట నష్టము ఏదైతే జరిగిందో తక్షణమే వారికి ఇప్పించే విధంగా ప్రభుత్వం మీ ద్వారా ప్రభుత్వాన్ని ముఖ్యంగా అగ్రికల్చర్ మినిస్టర్ గారికి ఇది వారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. మరి అదేవిధంగా కరెంటు స్తంభాలు కూడా చాలా పడిపోయినాయి అధ్యక్ష. మొత్తం దాదాపుగా ఎనిమిది గంటలు కరెంటు లేకుండే అక్కడక్కడ చేసినారు, ఇంకా కూడా పోల్స్ అవన్నీ కూడా మళ్ళీ రీస్టోర్ చేయలేదు. అది కూడా ప్రభుత్వం మరి కన్సల్ట్ డిపార్ట్మెంట్స్ చెప్పి చేయించగలదని చెప్పేసి మీ ద్వారా గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. ఇంకొకటి కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కాలువలు తవ్వినారు గతంలో, ముఖ్యంగా కల్వకుర్తి ఎత్తి సార్ ఒకటి అది ఎమర్జెన్సీ సార్, ఇది నిన్న జరిగింది కాబట్టి చెప్పినాను, ఇది లాంగ్ పెండింగ్ నాలుగు రోజులు సంది అడుగుతున్నాను అధ్యక్ష. మిమ్మల్ని నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నా, మళ్ళీ మళ్ళీ ఇవ్వకుండా పర్లేదు కానీ నేను నాకు అందరికి ఇచ్చినట్టుగా రెండు నిమిషాలు ఇస్తే అందులోనే కంప్లీట్ చేస్తా అధ్యక్ష, నేను ఎక్కువ టైం తీసుకోను అధ్యక్ష. ఈ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం చాలా సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది అధ్యక్ష, అది ఇప్పటికి కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అయితే ఇంజనీర్స్ తోటి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్తా ఉంటే ఇప్పుడు అయిపోతుంది అంటున్నారు అధ్యక్ష, అది వాస్తవమే, ఇంకా కూడా నడవని. కానీ అందులో ఒకటి ముఖ్యమైనది అధ్యక్ష, వర్షాలు వచ్చినప్పుడు ఈ కాలువలు కొట్టుకోపోతున్నాయి, ఎక్కడంటే అక్కడ గంటలు పడుతున్నాయి. నేను ఇంజనీర్స్ కూడా సూచన చేసిన, నేను కూడా ఒక ఇంజనీర్గా అది గవర్నమెంట్కి చెప్పాలని చెప్పేసి మళ్ళీ చెప్తా ఉన్నారు. అక్కడ డైవర్షన్స్ పెట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఒకేసారి వర్షం ఎక్కువగా వచ్చినప్పుడు, ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎక్కడెక్కడక్కడ గండ్లన్నీ కొట్టుకుపోతున్నాయి అధ్యక్ష. ఇది ఎన్నో వేల కోట్ల రూపాయలు ప్రభుత్వాన్ని ఖర్చు పెట్టేసేసి మరి ఈ గండ్లు ఇట్లా పడినట్లు అవుతే వేలాది ఎకరాలు కూడా మట్టి దిబ్బ ఉసుక కొట్టుకుపోతుంది, ఎక్కడో నీళ్ళు వెళ్ళిపోతున్నాయి అధ్యక్ష. ఈ కొనకు టేలెండ్ అయినటువంటి కల్వకుర్తి పేరు పెట్టుకొని టేలెండ్ అక్కడి వరకు వచ్చేటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. నేను ప్రభుత్వానికి ముఖ్యంగా ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి నేను దృష్టికి తీసుకొస్తా ఉన్నాను, డైవర్షన్స్ వర్షాకాలంలో డైవర్షన్స్ అవసరం అధ్యక్ష. అదేవిధంగా ముఖ్యంగా ఈ కాలువలకు ఈ గేట్ వాల్స్ కూడా పెట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. లాస్ట్ వరకు నీళ్లు రావు, మరి వందల కిలోమీటర్లు తవ్వినాము కానీ అక్కడ మాత్రం నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. ఎక్కడ వర్షాలకు నీళ్లు పోతున్నాయి, తర్వాత ఒకేసారి మోటార్స్ ఆన్ చేస్తే ఒకే దగ్గర నీళ్లు వెళ్ళిపోతా ఉన్నది, మిగతా పొలాలకు వచ్చేటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. తప్పనిసరిగా ఈ ఈ ఎండాకాలంలో మళ్ళీ వచ్చే ఫ్లడ్స్ వచ్చే లోపల ఈ గేట్ వాల్స్ అదేవిధంగా డైవర్షన్స్ దానికి బిగించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ ద్వారా ఇరిగేషన్ శాఖ మంత్రులకు నేను గుర్తు చేస్తాను అధ్యక్ష. ఇంకొకటి కూడా నాకు మేడం గారు, మంత్రి గారు, ప్లీజ్ I'm requesting you.
నా ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అడగను, ఒక్కసారి ఈ ఇక్కడ అవకాశం ఇచ్చిండ్రు, నేను తొందరనే ముగిస్తాను, ఎక్కువ టైం తీసుకోను అధ్యక్ష, ప్లీజ్. My అదేవిధంగా వర్షాలకు మొన్న పడ్డ వర్షాలకు మూడు కాలువలు అదే మూడు చెరువులు తెగిపోయినాయి అధ్యక్ష. తలకొండపల్లి మండలం ఇప్పటి వరకు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, అక్కడ ఆ కట్టలు మాత్రం ఇప్పటివరకు వేయించలేదు. ఈ మహమ్మద్ ఖాన్ చెరువు అని చెప్పేసి, అదేవిధంగా పండుగని కా చెరువు ఒకటి ఉంది, దాని అలుగంతా మొత్తం పోయింది. ఈ వచ్చే వర్షాకాలం వరకు అది చేయకపోయినట్లయితే ఆ రైతులకు ఉపయోగం ఉండకుండా పోతుంది అధ్యక్ష. మరి గౌరవ మంత్రి గారికి మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, అక్కడ మూడు చెరువులు పోయినాయి, ఆ చెరువులను మరమ్మతులు చేయించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అధ్యక్ష. మేము అక్కడ పోయినప్పుడు మీరు ఇక్కడ ఒక్కసారి మాట్లాడడానికి ఇబ్బంది పెడుతున్నారు, కానీ ప్రతిరోజు మేము అక్కడ వెళ్తే వర్షాకాలం వస్తుంది, ఎండాకాలంలో ఇది కంప్లీట్ చేస్తారా లేదని అక్కడ ఉన్నటువంటి జనాలందరూ కూడా, రైతులు ముఖ్యంగా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తుండ్రు, డిమాండ్ చేస్తున్నారు అధ్యక్ష. మీ ద్వారా వారికి గుర్తు చేస్తున్న ఇంకొక విషయం ఉంది, మరి నాకు ఇంకొకసారి అవకాశం ఇస్తే రాబోయే రోజులలో మళ్ళీ ఇచ్చినామని చెప్పొద్దు అధ్యక్ష, ఒక్కసారి అవకాశం ఇస్తే ఇంకొక విషయం మాట్లాడతాను.
తప్పకుండా తప్ప తప్పకుండా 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 మినిస్టర్ గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు, పంట నష్టానికి సంబంధించి సభ్యులందరి యొక్క ఆందోళన ఉంది అధ్యక్ష. అందరూ ఆ విషయం కోసమే మిమ్మల్ని అవకాశం అడుగుతున్నారు. ప్రభుత్వం వెంటనే ముఖ్యమంత్రి గారికి చెప్పాము, ఆదేశాలు ఇచ్చారు. ఈ రోజు నుంచి అసెస్మెంట్ జరుగుతుంది, కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చాం. తప్పకుండా మొన్న జరిగినటువంటి అకాల వర్షాల వల్ల జరిగినటువంటి నష్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి పరిహారం ఇవ్వటం జరుగుద్ది అని చెప్పి గౌరవ సభ్యులకి మనం చేస్తాం.